Welcome to NaradhaTV. Shri Swayambhu Rajeshwara trust Vasavi నిత్యాన్నదాన సత్రం పొట్లపల్లి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మరియు గో గ్లోబల్ దళ ఆధ్వర్యంలో చైర్మన్ మూరంశెట్టి రాములు గారి పిలుపు మేరకు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అన్నదాన వితరణ చేశారు.
శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్, రుద్రసేన, గో గ్లోబల్ దళ్, ఆల్ ఇండియా వైశ్య వరిష్ఠ మహాసభ చైర్మన్ మూరంశెట్టి రాములు పిలుపు మేరకు గోసేవా పరిషత్ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం అంగడిలో పిల్లలు ఎక్కువగా పాల్గొంటారు కాబట్టి వారికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గత ఇరవై సంవత్సరాల నుండి మూరంశెట్టి రాములు గారు ఎన్నో ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ మా అందరినీ అందులో భాగస్వాములు చేస్తున్నందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. గోమాత సేవా సమితి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత శ్రీ మూరంశెట్టి రాములు గారు గత ఎన్నో సంవత్సరములుగా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతోంది. అంగడి రోజు పండగల సమయములలో బస్టాండులో వీరి సేవలు గణనీయం. గోమాతను రక్షించడం వీరి ముఖ్య ఉద్దేశం. ఆధ్యాత్మికంగా శ్రీవారి సేవకులు ఎంతో మందికి అన్నదానం చేస్తూ పేరు గడించారు. ఈ రోజు సేవలో పాల్గొన్న వారి పేర్లు: రాగి కవిత, కొండూరి భావన, స్వాతి, పాము స్వరూప, పుష్పలత, శ్రీకాంత్, తరణిప్రియ. కార్యక్రమం విజయవంతం చేశారు.
అంతే, నువ్వు తిన్నావు, నాకు ఎరికే. నేనే ఇచ్చింది. స్వీట్ తిన్నావా?